Hi readers, welcome back to నా చేతిరాతలు. నా మనసే పార్ట్ టెన్ అయిపోయింది కదా, తర్వాత ఏం జరుగుతుందో చదివేద్దామా? నా మనసే పార్ట్ లెవెన్. ఏయ్ పిచ్చి పట్టిందా? ఇదేమైనా చిన్న విషయం అనుకుంటున్నావా? నీకు పాయిజన్ ఇచ్చింది చిన్న మిస్అండర్స్టాండింగ్ అంటున్నావు, కానీ దానివల్ల అది చేసిన పని చిన్నది కాదు. టైంకి నేను రాకపోయి ఉంటే ఏమయ్యేదో అర్థమవుతుందా అన్నాడు కోపంగా. నేను కూడా అంతే కోపంతో, ఆవేశంలో ఎవరైనా తప్పులు చేస్తారు కార్తీక్, మనం కూడా అదే ఆవేశంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు, అందుకే వద్దంటున్నాను అన్నాను. నిజం చెప్పడం తప్పెలా అవుతుంది? ఎవరి గురించో ఆలోచించకు సౌమ్య, ఈ విషయం వదిలేదే లేదు. నేను ఎవరి గురించో ఆలోచించట్లేదు, నా గురించే ఆలోచిస్తున్నా. నువ్వు ఇదంతా మీ ఇంట్లో చెప్తే తర్వాత సఫర్ అయ్యేది నేనే అన్నాను. అర్థం కాలేదేమో ప్రశ్నార్థకంగా చూశాడు. అర్థం కాలేదా? సరే వెళ్ళి అందరికీ చెప్తావు, తర్వాత అందరూ ఎందుకు ఇలా చేశావని ఆ అమ్మాయిని అడిగితే తనేం చెప్తుంది? సౌమ్య మా బావని తన వెనక తిప్పుకుంటుంది, వాళ్ళిద్దరూ దగ్గరవుతున్నారు, వాళ్ళని విడదీయాలని చేశాను, ఇదే కదా చెప్పేది అన్నాను కార్తీక్ని సూటిగా చూస్తూ. వాట్ అన్నాడు కాస్త షాక్ అవుతూ. పని మనిషి గురించి చెప్పాను. హరిణి ఇదంతా ఎందుకు చేస్తుంది కార్తీక్? నువ్వు తనతో పెళ్ళికి ఒప్పుకోవట్లేదు, తనని అవాయిడ్ చేస్తున్నావు, పైగా నన్ను ఎక్కువగా కేర్ చేస్తూ పట్టించుకుంటున్నావు. దాంతో ఆ అమ్మాయి మన మధ్య ఏదో ఉందని ఊహించుకుని నా మీద పగ పెంచేసుకుంది. మీ వాళ్ళు అడిగినా ఇలాగే చెప్తుంది. అప్పుడు వాళ్ళు కూడా మన గురించి అలానే అనుకుంటే మన మీద మనమే ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేసుకోవడం అవసరమా? ఇప్పటికీ నాకున్న ప్రాబ్లమ్స్ చాలు కార్తీక్, మళ్ళీ కొత్త తలనొప్పులు తెచ్చుకోవాలని అస్సలు లేదు. సో ప్లీజ్ నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ విషయం ఇక్కడితో వదిలేయ్ అన్నాను. మరుక్షణం అతని మొహంలో కోపం అసహనం కనిపించాయి. ఒప్పుకునేలా కనిపించలేదు. ఎవరేమనుకుంటే నాకేంటి అన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. కానీ నేను అనుకున్నట్లు కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అని కోపంగా బయటకు వెళ్ళిపోయాడు. అమ్మయ్య, ఒప్పుకున్నాడు చాలని కాస్త రిలాక్స్ అయ్యాను. నాలుగు రోజుల పాటు హాస్పిటల్లోనే ఉన్నాను. ఇంటికి వెళ్ళిపోతాను అన్నా కార్తీక్ బామ్మ వాళ్ళు ఒప్పుకోలేదు. డాక్టర్ పంపించినప్పుడే వెళ్దామని హాస్పిటల్లోనే ఉంచేశారు. ఆ నాలుగు రోజులు కార్తీక్ నాతోనే ఉన్నాడు. బామ్మ ఉదయం వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయేది. నేను కార్తీక్ని కూడా వెళ్ళిపోమని అంటే హరిణి మ్యాటర్ లీక్ చేయొద్దని అడిగావుగా, నేనది ఇంట్లో చెప్పకుండా ఉండాలంటే నువ్వు ఈ విషయంలో మాట్లాడొద్దు అని ఒకే ఒక మాట అన్నాడు. సో ఇంకేం మాట్లాడలేదు నేను.
ఆ నాలుగు రోజులు చాలా కేరింగ్గా చూసుకున్నాడు. ఒకసారి బామ్మ లేనప్పుడు ఫుడ్ తినిపించడానికి వచ్చాడు. నా కుడి చేతికి సెలైన్ పెట్టుండడంతో నేను తినడానికి ఛాన్స్ లేకపోయింది. నువ్వు వద్దులే, స్పూన్తో తింటాను అన్నాను. ఏం మాట్లాడకుండా కాదు నేనంది అసలు విననట్టే నా నోటి దగ్గర ముద్ద పెట్టాడు. అన్నీ తనకి నచ్చినట్టే చేస్తున్నాడని కోపం వచ్చింది నాకు. నేను తినలేదు. నాకొద్దు అని మొహం తిప్పుకున్నా. కార్తీక్ తినమని అనలేదు, అలాగని వెళ్ళిపోలేదు. అలాగే కూర్చున్నాడు. నా నోటి దగ్గర చేయి పెట్టి కదలకుండా అలాగే ఉన్నాడు. ఎంతసేపు చూసినా చేయి దించలేదు. నన్నే చూస్తూ నేను ఎప్పుడు నోరు తెరిస్తే అప్పుడు ముద్ద నోట్లో పెడదామని చూస్తున్నాడు. పావుగంట పాటు మొండిగా తినకుండానే కూర్చున్నా కానీ అతనిలో కదలిక మాత్రం లేదు. ఇంకా తన చెయ్యి నొప్పేస్తుందేమో అని తప్పక నోరు తెరిచాను. సైలెంట్గా తినిపించి వెళ్ళిపోయాడు. కొన్ని విషయాల్లో ఎందుకింత మొండిగా ఉంటాడో అస్సలు అర్థం కాదు. తర్వాత కూడా కొన్నిసార్లు తనిపిస్తే తను తినిపిస్తే బెట్టు చేయకుండా తినేశాను. తినను అన్నా ఎలాగో వదలడని. ఆ టైంలో నాకు మా అమ్మ గుర్తొచ్చేది. నేను అన్నయ్య ఏదైనా పిచ్చి పని చేస్తే కోపంతో మమ్మల్ని ఎంత తిట్టినా మాట్లాడకుండా ఉన్నా ఫుడ్ విషయంలో మాత్రం తనే తగ్గిపోయేది. మేము అలిగితే బ్రతిమాలి మరీ తినిపిస్తుంది. ఈ కార్తీక్ కూడా నా మీద కోపంగా ఉన్నా కొన్నిసార్లు ఆ విషయం పక్కన పెట్టేస్తాడు. అందుకే అమ్మలా అనిపించాడు. మరోసారి బామ్మలేనప్పుడు జుట్టంతా పిచ్చిగా ఉంటే దువ్వడానికి ట్రై చేశాను. నా రైట్ హ్యాండ్కి నొప్పి తగ్గలేదు. ఒక చేత్తో అవ్వలేదు నాకు. చూశాడు కార్తీక్. వచ్చి కోమ్ తీసుకున్నాడు. కొంచెం షాక్ అయినా ఏం మాట్లాడలేదు నేను. జుట్టుని అటులాగి ఇటులాగి చాలా కష్టపడి పోనీ వేశాడు. నాకైతే ఖుషి సినిమా గుర్తొచ్చి నవ్వొచ్చింది. ఆ నాలుగు రోజులు నాకు హాస్పిటల్లో బోర్ కొట్టకుండా బుక్స్, ల్యాప్టాప్ కూడా తీసుకొచ్చాడు. ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వమని కాదు, కాస్త రిలాక్స్ అవ్వడానికి మామూలు బుక్స్ తెచ్చాడు. ఇలా చిన్న చిన్న విషయాలకు కూడా చాలా శ్రద్ధ తీసుకునేవాడు. అతను నా కోసం అలా చేయడం ఇబ్బందిగా అనిపించినా అసలు కేర్ చేయలేదు కార్తిక్. ఒక్కోసారి అతని పట్టుదలకి కోపం వచ్చేది కూడా. కానీ హరిణి విషయం వల్ల సైలెంట్గా ఉండిపోయేదాన్ని. తర్వాత నన్ను డిశ్చార్జ్ చేశారు. ఇంటికి వచ్చేసాం. నేను క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చానని బామ్మ తాతయ్య గుడికి వెళ్ళారు. నేను పడుకున్నాను. కాసేపటికి ఏవో మాటలు గట్టిగా వినిపిస్తుంటే లేచి డోర్ దగ్గర నుంచి చూశాను. ఆ మాటలు కార్తీక్ రూమ్ నుంచి వస్తున్నాయి. ఎందుకో గట్టిగా మాట్లాడుతున్నాడు. చిన్నగా హరిణి మాటలు కూడా వినిపించడంతో తననేమైనా అంటున్నాడేమో అని ఫాస్ట్గా అటువైపు వెళ్ళాను. విండోలోంచే లోపలికి చూశాను. నేను ఇంకా హాస్పిటల్ నుంచి రాలేదు అనుకుందేమో హరిణి. ప్లీజ్ బావా, చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండి బోర్ కొట్టేసింది, ఇక్కడ కూడా ఎవరూ లేరు, బయటకు తీసుకెళ్ళు, సినిమాకి వెళ్దామా అని అడుగుతుంది.
నాకు టైం లేదు హరిణి, చాలా వర్క్ ఉంది, డిస్టర్బ్ చేయకుండా వెళ్ళు అన్నాడు కార్తీక్ చిరాకు పడుతూ. నాలుగు రోజుల నుంచి పని పెట్టుకోకుండా దానికోసం హాస్పిటల్లోనే ఉన్నావు, అప్పుడు నీకు వర్క్ గుర్తు రాలేదా? నేను కాసేపు బయటకు వెళ్దామా అంటే గుర్తొచ్చిందా అంది కోపంగా. హే, అది నా పర్సనల్ మ్యాటర్, నీకు ఆన్సర్ చేయాల్సిన అవసరం నాకు లేదు. అయినా చేయాల్సిందంతా చేసి సిగ్గు లేకుండా సౌమ్య గురించి ఎలా మాట్లాడుతున్నావు అని ఎదురడిగాడు. నేనేం చేశాను బావా అని అమాయకంగా మొహం పెట్టింది. నాటకాలు ఆడకు, నీ గురించి నాకు తెలియదు అనుకున్నావా? సౌమ్య హాస్పిటలైజ్ అవ్వడానికి రీజన్ నువ్వే కదా. తను ప్రాణాలతో ఆడుకునేదాకా వెళ్ళావంటే మనిషివేనా అసలు? ఛీ! ఆ రోజు నాకు వచ్చిన కోపానికి సౌమ్య హామీ ఆపింది కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే ఆ రోజే నీ తాట తీసేవాణ్ణి అన్నాడు కోపంగా. అవును చేశాను, కానీ ఎందుకు చేశాను బావా? నీకోసం. నువ్వంటే నాకు పిచ్చి. అలాంటప్పుడు నువ్వు దాంతో రాసుకుపోసుకు తిరుగుతుంటే నేను చూస్తూ కూర్చోలేను కదా. కొడితే పళ్ళు రాలిపోతాయి. నేనెవరితో తిరిగితే నీకేంటి? అయినా మన మధ్య సౌమ్య ఎందుకు వచ్చింది? సౌమ్య ఉందని కాదు, చిన్నప్పటి నుంచి నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్ లేదు. ఎన్నిసార్లు నువ్వంటే నాకు ఇష్టం లేదని మాటలతో చెప్పినా చేతలతో చూపించినా ఎందుకు అర్థం చేసుకో? ఎందుకు ఇష్టం లేదు బావా? నాకు అర్థం కావట్లేదు. నేను అందంగానే ఉంటాను కదా, నీకు కావాల్సినంత కట్నం ఇస్తాను, పైగా నువ్వంటే పడి చచ్చిపోతాను, మరి ఇంకేంటి? నా అందం నీకు సరిపోదా? షటప్, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. పెళ్ళంటే ఒకరికి ఇష్టం ఉంటే చాలదు, అందంగా కనిపిస్తే సరిపోదు, వాళ్ళు మనసుకి నచ్చాలి. అది నువ్వు అస్సలు కాదు. నా డెసిషన్ మారదు కూడా. పో బయటికి. అదే నేను ఎందుకు నచ్చను అని అడుగుతున్నా. నా మనసు ఎందుకు నచ్చదు? ఎందుకు బావా ఎప్పుడూ నాకు దూరంగా ఉంటావు? నాకు నువ్వంటే చాలా ఇష్టం బావా, పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అంది మొండిగా. ఒకసారి చెప్తే అర్థం కదా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం అంతకన్నా లేదు. అనవసరంగా నా మీద హోప్స్ పెట్టుకుని తర్వాత ఫీల్ అవుతావు అని ఇంతలా చెప్తున్నా. నాకు పనుంది, ముందు నువ్వు బయటికెళ్ళు అన్నాడు గట్టిగా అరుస్తూ. వెళ్ళను. ఎందుకెళ్ళాలి? మనకి పెళ్ళైతే ఈ రూమ్ మన ఇద్దరిది, నీకు ఎంత హక్కు ఉందో నాకు అంతే ఉంది, నేను ఇక్కడే ఉంటాను అని పొగరుగా చెప్పింది హరిణి. కార్తీక్ చాలా కోపంగా వేలు చూపిస్తూ, హరిణి నాకు కోపం తెప్పించకు, మర్యాదగా బయటకు వెళ్తావా లేక గంటమంటావా అన్నాడు. బావా, నువ్వు కాస్త కోపంగా మాట్లాడితే నేనేం బెదిరిపోను. నాకు నువ్వు కావాలి అంతే. నన్ను నువ్వు ఒప్పుకుని తీరాలి. దానికోసం నేనేమైనా చేస్తా. ఎలా ఒప్పుకోవో నేను చూస్తా అని డోర్ క్లోజ్ చేసి రెప్పపాటులో ఒంటి మీద ఓణి తీసేసి కార్తీక్ మీదకి వెళ్ళింది. అదండి నా మనసే పార్ట్ లెవెన్. తర్వాత ఏం జరుగుతుందో అని నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.